హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cook with Swarna YouTube channel. మా ఇంట్లో చాలా ఇష్టంగా తాగే masala tea రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎప్పుడైనా జలుబు దగ్గు ఉన్నప్పుడు రిలీఫ్ కోసం ఎప్పుడైనా tea తాగాలి అనిపిస్తే ఈ tea ఒక్కసారి పెట్టుకుని తాగండి, మీకు బాగా రిలీఫ్ని ఇస్తుంది. ముందుగా మసాలాల కోసం అల్లం, యాలకులు, లవంగం, మిరియాలు, ఒక స్మాల్ చెక్కను తీసుకోవాలి. ఈ మసాలాలే టీకి అసలు కిక్కునిస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్లు పోసి tea పొడి వేయాలి. ఇలా వేసినప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు చూడండి ఈ కలర్. tea పొడి ముందుగా వేయడం వల్ల స్ట్రాంగ్ బేస్ తయారవుతుంది. సో నేను ఎప్పుడు ఇలానే tea పెడతాను, అప్పుడు tea కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు కచ్చా పచ్చాగా చేసిన అల్లం, యాలకులు వేయాలి. ఆ తర్వాత ఒక చిన్న చెక్క, ఒక లవంగం, 2 మిరియాలు వేయాలి. ఇవి వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తూ మరిగించాలి. ఇలా చేస్తే మసాలాలు అన్నీ బాగా డికాషన్కి పడతాయి.
ఇలా మసాలాలన్నీ డికాషన్కి పడితేనే tea చాలా టేస్టీగా ఉంటాయి.
ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్కి 2 గ్లాసెస్ మిల్క్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ యూస్ చేసేది ఆవు పాలు. ఇవి కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి మీరు గేదె పాలు యూస్ చేస్తున్నట్టయితే ఒక కప్పు వాటర్కి ఒక కప్ పాలు యూస్ చేయండి. ఇలా పాలు పోసి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో మరిగించండి. అప్పుడే మసాలాలన్నీ టీకి సమానంగా పట్టి tea చాలా టేస్టీగా ఉంటుంది. నేను వీడియోలో చూపించినట్టుగా మధ్య మధ్యలో స్పూన్తో కానీ లేదా గరిటెతో కానీ పొంగు వస్తున్నప్పుడు లోపలికి అంటూ మిక్స్ చేస్తూ ఉంటే టీకి మంచి క్రీమీ టెక్చర్ వచ్చి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1.5 స్పూన్ చక్కెర వేసుకుని లో ఫ్లేమ్లో 1 మినిట్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మేము కొంచెం షుగర్ తక్కువగా వేసుకుని తాగుతాము, మీరు షుగర్ మీకు తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఎంతో టేస్టీ masala tea రెడీ అవుతుంది. నెక్స్ట్ tea వడకట్టుకొని ఒక కప్లో పోసుకొని వేడివేడిగా తాగుతుంటే టేస్టీగా మరియు మనసుకి ఎంతో రిలీఫ్గా ఉంటుంది.
మీరు tea ఎలా చేస్తారు? మసాలా ముందు వేస్తారా లేదా tea పొడి ముందు వేస్తారా? కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.